చతుర్థ స్థానానికి జాతక చక్రంలో మరొక కారకత్వం గృహము, భూమి. చతుర్థ స్థానానికి చాలా కారకత్వాలున్నా ఒక గ్రహము చతుర్థ స్థానంలో స్థితమై ఉన్న ఆ ఆధిపత్యం కలిగినటువంటి గ్రహమైనా లేక ఇతర గ్రహముల దృష్టి చతుర్థం మీద పడినా దీని యొక్క ప్రభావమునకు సంబంధించినటువంటి అంశములు అన్ని అంశముల మీద కూడా అది పూర్తిగా శుభప్రదమైనటువంటి వాటిని కలిగి ఉండదు. ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు మాతృ, విద్య, గృహము, వాహనము వీటన్నింటికీ చతుర్థము కారకత్వమే. శుభగ్రహం చతుర్థ స్థానంలో ఉన్నా, చతుర్థాధిపతి శుభుడైనా, లేక ఇతర గ్రహముల యొక్క దృష్టి, యుతి ఇలాంటివన్నీ చతుర్థంలో ఉన్నా అది శుభమైనప్పటికీ కూడా అన్ని స్థానముల మీద శుభప్రభావాన్ని చూపించదు. అందమైనటువంటి ఇళ్ళు, సుఖమైన జీవితము, గృహము, భూమి కలిగినటువంటి వాడికి మాతృసౌఖ్యం లేకపోవచ్చు, లేక మాతృసౌఖ్యం ఉండి గృహం ఉండి విద్య సరిగ్గా రాకపోవచ్చు. ఇన్ని కలిగి ఉండినప్పటికీ కూడా వాహనాలకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. అందుచేత సాధారణంగా జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఇలాంటి అంశాల్లోనే పొరపడుతూ ఉంటారు. ఇంతకుముందు కామెంట్లు కూడా పెట్టారు దీనికి సంబంధించి. ఒక స్థానానికి చాలా కారకత్వాలు ఉన్నప్పుడు ఆ స్థానంలోకి సంబంధించినటువంటి శుభగ్రహం ఏదైనా దాంట్లో స్థితమై ఉంటున్నా శుభప్రదమైనటువంటి సూచనలు కనిపిస్తున్నప్పుడు ఆ స్థానంలోకి సంబంధించినటువంటి అన్ని కారకత్వాల మీద దాని శుభత్వము ఉండదు. ఎందుకంటే ఒక కారకత్వానికి చాలా స్థానాలు ఉన్నాయి, ఒక స్థానానికి చాలా కారకత్వాలు ఉన్నాయి. అందుచేత స్థానాలన్నీ, స్థానాల్లో ఉండేటువంటి కారకత్వాల్ని అన్నింటినీ చూసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి విద్య ఉంది అంటే ద్వితీయం చూడాలి, చతుర్థం చూడాలి. అందుచేత ఈ కారకత్వం అలాగే గ్రహాలకు సంబంధించి ఒక గ్రహానికి ఒక కారకత్వం, రెండేసి మూడేసి అంశములకు ఒక గ్రహం కారకత్వం అవుతుంది, లేక ఒక అంశమునకు 2-3 గ్రహాల కారకత్వాలు అవుతాయి. వీటినన్నింటినీ విశ్లేషించి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఒక స్థానంలో అన్ని కారకత్వాలకి కూడా గ్రహము శుభమైన అశుభమైన అన్నిటి మీద అనేక ప్రభావం చూస్తుంది అనుకోవడం పొరపాటు. దీన్ని ప్రత్యేకించి గమనించాలి. ఇప్పుడు ఇక్కడ చతుర్థమునకు సంబంధించినటువంటి మరొక కారకత్వం గృహము, దీనికి క్షేత్రము భూమికి కూడా కారకత్వం ఉంది. మనిషి ఎంత భూమి సంపాదిస్తాడు, ఎటువంటి ఇల్లు కడిగి ఉంటాడు, అసలు ఇల్లే ఉండదా, ఇల్లు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇల్లు కట్టేటప్పుడు ఏ సమస్యలు లేకుండా ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు ఉంటారు. మేళ్ళ మిదులు కట్టుకునేటువంటి వాళ్ళు, సమస్యలతో కట్టుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఒకవేళ కట్టుకున్నప్పటికీ జీవితాంతం ఆ ఇళ్ల పరంగా అతను ఉండేటువంటి సమస్యలు అనుభవించేటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే భూమికి సంబంధించి భూమి కొనుగోలు చేయడం, ఆ భూమి సంబంధించిన వ్యవసాయం, ఇతర వ్యవసాయం అంటే ఇతర భూమికి సంబంధించినటువంటి వివాదములు, తగాదాలు మొత్తం అన్నీ కూడా చతుర్థమును ఆధారంగా చేసుకుని చెప్పాలి. భూమి కానీ గృహము కానీ వీటికి ప్రధాన కారకత్వము చతుర్థము. ఇది ఇంకా మిగిలినటువంటి స్థానంలో వీటి కారకత్వం లేదు. అయితే గ్రహములకు సంబంధించినటువంటి కారకత్వం ఉంది. గృహము, భూమి, దీనికి సంబంధించినటువంటి వివాదాలు ఇవన్నీ కూడా చతుర్థాన్ని ఆధారంగా చేసుకుని చెప్పాలి. చతుర్థంలో కనుక అశుభగ్రహం ఉన్నా, అశుభగ్రహం దృష్టి పడినప్పటికీ ఆ గ్రహ దశ అంతర్దశలో భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి భూములకు సంబంధించి. అలాగే గృహములకు సంబంధించినటువంటి వివాదములు సంవత్సరాల తరపున కొనసాగుతూ ఉండేటువంటి వివాదాలన్నీ మన మధ్యన ఉన్నాయి. అంచేత వాటన్నింటికీ కూడా చతుర్థమే కారణమవుతుంటుంది. ఇంకా గ్రహములేవి? గృహము, ఆరామము, తటాకము, క్షేత్రము, సౌధము, ప్రాసాదము, వీటన్నిటికీ ఒకటే అర్థం. ప్రాసాదమైన, సౌధమైన, క్షేత్రమైన, ఆరామమైన ఇవన్నీ కూడా నివాస స్థలములైనటువంటి అంశము. వాటి వాటి యొక్క స్ట్రక్చర్ని ఆధారంగా చూసుకుని వచ్చినటువంటి పేర్లు ఇవి. అయితే ఇక్కడ తటాకము పదం ఉంది, చెరువులు తవ్వించుకోవడం. అంచేత భూమికి సంబంధించినటువంటి అంశములు ఇక్కడ తటాకం అంటే చెరువు అని అర్థం. భూములకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పుడు ఈ చేపల చెరువులు కూడా దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకొంతమంది భూములకు సంబంధించినటువంటి దాంట్లో చెరువులు తవ్వించుకుంటూ ఉంటారు. అవి అందం కోసమని, ఇతరత్ర నీటి కోసం, నీటి నిల్వ కోసమని, ఇలాంటి అంశముల కోసం. ఆ తటాకం కూడా చతుర్థమే కారకత్వం అవుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి గ్రహములు కుజుడు భూమికి, గురుడు భూమికి, శుక్రుడు గృహమునకు. నిజానికి ఈ రకంగా భూమి పరంగాను గృహం పరంగాను గ్రహాలను విడగొట్టి చెప్పినా చూసేటప్పుడు మాత్రం ప్రధానంగా గురు శుక్రులు ఇద్దరిని ఇంటి పరముగా, గృహమునకు పరముగా చూడాలి, కుజుడికి భూమి పరముగా చూడాలి. అంటే ఇక్కడ చతుర్థ అధిపతి కానీ, చతుర్థ స్థానమందు స్థితమైనటువంటి గ్రహము కానీ, ఈ చతుర్థ స్థానంపై దృష్టి పడినటువంటి అంశములు గ్రహములు కానీ ఇవి వీటి యొక్క శుభదృష్టి చేత గృహములు భూములు ఆ సౌఖ్యవంతముగా శుభప్రదముగా ఉంటాయి. ఈ మూడు గ్రహములు కనుక అశుభ గ్రహములైన, పాపగ్రహయుక్తమైన, పాపగ్రహ దృష్టి పడిన, చతుర్థాధిపతి చతుర్థ స్థానమందున్న ఏ భావనకు ఆ భావం చెడ్డ, ఇన్ని రకాలు. దీనివల్ల అశుభ ఫలితాలు కలుగుతాయి. అంటే భూమి వివాదాలు కలగడం, గృహ వివాదాలు కలగడం, వివాదాలు లేకపోయినా ఆ గృహం వల్ల భూమి వల్ల అతనికి మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం, ఏదో ఒక సమస్యలతో నిండడం, ఇలా.
ఇంకా ఏ గ్రహానికి ఏ రకమైనటువంటి గృహస్థితి కలుగుతుంది? చతుర్థమున శుక్ర చంద్ర స్థితి మంచి ప్రాసాద యోగం. చతుర్థానంలో శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఉన్నట్టయితే అది మళ్ళీ స్వక్షేత్రం అవ్వకూడదు. శుక్రుడు కానీ, ఇది శుక్రుడికి కానీ చంద్రుడికి కానీ, ఎందుకంటే ఆ ఏ భావానికి ఆ భావాధిపతి ఆ భావంలో ఉండడం అనేటువంటిది మంచిది కాదు కనుక శుక్రచంద్రులు ఇద్దరు కనుక చతుర్థ స్థానంలో స్థితమై ఉన్నట్టయితే మంచి ప్రాసాదము. ప్రాసాదం అంటే ఒక విధమైనటువంటి గొప్ప భవనం లాంటిది. ఇది రామాయణ భారతంలో ప్రయోగించబడ్డ ఈ పదాలు ప్రాసాదం. గురు శుక్ర స్థితి గృహయోగం. చతుర్థ స్థానమునందు గురుడు కానీ శుక్రుడు కానీ ఉండడం అనేటువంటిది మంచి గృహం ఉంటుంది, ఖచ్చితంగా సొంత గృహం ఉంటుంది. ఇది చతుర్థాధిపతి లాభాధిపతితో కలిసి వాహన కేంద్ర కోణ స్థితి గృహయోగం. చతుర్థాధిపతి ఇక్కడ లాభాధిపతితో కలిసి, లాభాధిపతి ఏ భావంతో కలిసినా ఆ భావానికి లాభమే. అంచేత ఆ చతుర్థ స్థానాధిపతి గృహమునకు సంబంధించినటువంటి స్థానాధిపతి అక్కడ లాభాధిపతి వచ్చి చతుర్థమునందు స్థితమై ఉన్నా లేక లాభాధిపతి చతుర్థాధిపతుల యొక్క సంబంధము చేత, అంటే చతుర్థ స్థానంలో లాభాధిపతి కలిసినా కానీ ఉపయోగమే. చతుర్థాధిపతి చతుర్థంలోనే ఉండి లాభాధిపతితో కలిసి ఉండాలి, యుతి, అది కూడా గృహలాభమే. అందుచేత అలాగే చతుర్థ స్థానాన్ని లాభాధిపతి దృష్టి కలిగిన యోగమే. సంబంధం అంటే అర్థం అది. యుతి కానీ స్థితి కానీ దృష్టి కానీ ఇవి కానీ ఈ వీటి మీద ఏ రాహువో మొదలైనటువంటి దుష్టగ్రహముల యొక్క దృష్టి, పాపగ్రహముల యొక్క దృష్టి వీటి మీద పడకూడదు, ఈ చతుర్థం మీద. ఇది అలా ఉంటే ఈ చతుర్థాధిపతి లాభాధిపతితో కలిసి వాహనంలో కానీ కేంద్రాల్లో కానీ 1, 4, 7, 10 కోణాల్లో కానీ స్థితమై ఉంటే అది గృహపరమైనటువంటి యోగం కలుగుతుంది. అలాగే సప్తమాధిపతిని కూడా పరిశీలించి చూడాలి. సప్తమాధిపతి స్థితి వల్ల కూడా గృహములకు సంబంధమైనటువంటి యోగమే. ఎందుకంటే సప్తమం ఆ కళత్రము వివాహములకు భోగములకు కారకత్వం కనుక ఇక్కడ అందమైనటువంటి గృహం ఉండడం కూడా భోగములలో ఒక భాగమే. అంచేత సప్తమాధిపతిని కూడా దీంట్లో కలుపుకున్నారు. ఇది కారణం. తర్వాత గృహము లేకపోవడానికి ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి? సాధారణమైనటువంటి దృష్టితో చూసినట్టయితే షష్టాధిపతి, అష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి వీటి యొక్క యుతి చేత దృష్టి చేత అవి ఆ సొంత గృహంలోకి సంబంధించిన ఆటకంలో ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమము పాపస్థానం, వ్యయం పాపస్థానం, షష్టమం పాపస్థానం. ఈ కారణం చేత గురుడు లాభాధిపతితో కేంద్రస్థాన యుతి యోగము, కానీ అష్టమాధిపతి కారాదు. గురుడు గనక లాభాధిపతితో కలిసి వాహన స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ ఉన్నట్టయితే యోగమే. నిజానికి గురుడు నైసర్గిక శుభుడు, కేంద్ర స్థితి యోగమే. కానీ ఈ గురుడికి మరో అష్టమాధిపత్యం పట్టకూడదు.
అష్టమాధిపత్యము పట్టనటువంటి గురుడు చతుర్థ స్థానముందు స్థితమై ఉంటే అది యోగము. అష్టమాధిపతి యోగము కాదు, ఎందుకంటే అష్టమం మళ్ళీ పాపస్థానం కనుక ఇది. తర్వాత చతుర్థాధిపత్యం పట్టిన గురుడు 6, 8 స్థితి కూడా యోగమే. షష్ఠ అష్టమంలో అతడు స్థితమై ఉంటే ఆధిపత్యము కాదు, ఇక్కడ ఆధిపత్యం వేరు, స్థితి వేరు. ఇక్కడ ఏం చెప్పాడంటే చతుర్థాధిపత్యము పట్టిన గురుడు, చతుర్థాధిపత్యం పట్టినటువంటి గురుడికి చతుర్థంలో ఉండకూడదు. ఎందుకంటే ఏ భావాన్ని ఉన్నట్టు ఆ భావం, ఆ భావాధిపతి ఆ భావంలో ఉండడం చెడ్డ. కానీ ఈ గురుడు 6, 8లో స్థితమై ఉన్నా కానీ యోగమే, చతుర్థంలో మాత్రం ఉండకూడదు. ఇక్కడ ఇది అక్కడ వేయంలో వే అని చెప్పబడలేదు. తర్వాత ఇక ఎటువంటి ఏ గ్రహములు ఎటువంటి ఇళ్లకు కారకత్వము? గురుకుజులు ఇటుక ఇళ్ళు. ఇక్కడ పూర్వకాలంలో ఈ ఉండేటటువంటి వీటిని ఆధారంగా చేసుకుని రాయబడినటువంటి సిద్ధాంతాలు ఇవన్నీ. వాటిని కొంచెం మార్పులు చేసుకుంటూ ఉండాలి. అసలు ఇటుకలు ఎంత గృహం ఎలా ఏర్పడుతుంది? ఇక్కడ గృహము అంటే ఇటుక శబ్దాన్ని ఎందుకు ఉపయోగించాడు అంటే తాటాకిళ్ళు ఉంటాయి. తాటాకిళ్ళు కట్టుకున్నా కానీ కూడా దానికి గోడలు ఈ వీటితోటే నిర్మించాలి, ఇటుకలతోటే. పూర్వకాలంలో శిలలతోటి కట్టేవారు. ఒక విధమైనటువంటి సున్నపు రాయితోటి కలిపి కట్టుతూ ఉండేవారు ఇళ్ళు. పూర్వకాలంలో ఉండే కోటలు కూడా అలాంటివే. ఇప్పటికీ కొన్ని కోటలు దృఢంగా ఉండడానికి కారణం కూడా వాడి యొక్క కన్స్ట్రక్షన్, వాడి నైపుణ్యం అది. ఇక్కడ గురు కుజులు ఇటుక ఇళ్లకు కారకత్వము. ఇంచుమించుగా అందమైనటువంటి ఇళ్ళని కూడా గురుడు కానీ కుజుడు కానీ కారకత్వం ఉంటారని అర్థం, ఇటుకతో కట్టబడినటువంటివి. శని శిలాగృహమునకు కారకత్వం. ఇంతకుముందు చెప్పినట్టుగా పూర్వకాలంలో కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇళ్ళు ఈ శిలలతోటి, రాళ్లతోటి కడతారు, గోడలు అవి కూడా. ఇది శనికి సంబంధించినటువంటిది. గురుడు దారుగృహమునకు, దారు అంటే చెక్క మొదలైనటువంటి అంశములతో చేయబడి సంబంధించినటువంటిదని. ఈ భూకంప అధికంగా వచ్చేటటువంటి ప్రదేశాల్లో చెక్కలతోటి కట్టుకుంటారు వీళ్ళు, జపాన్ లాంటి చోట. ఎందుకంటే అవి చెక్కలు కూలినా కానీ కూడా ప్రమాదం కలగదనేటువంటి దృష్టితోటి. ఇక్కడ దారుగృహం అంటే ఇది. తర్వాత శుక్రచంద్రుడు శిల్పకళా నైపుణ్యము కల గృహమునకు అధిపతులు. చతుర్థాధిపతి శుక్రుడు కానీ చంద్రుడు కానీ అయి వాళ్ళు కారకత్వం. ఆ లేక చతుర్థ స్థానం మీద శుక్రుడి యొక్క చంద్రుడి యొక్క దృష్టి పడిన అది మిక్కిలి యోగప్రదము, అందమైనటువంటి గృహము కలుగుతుంది. ఇప్పటి కాలంలో చాలామందికి ఇక్కడ తేడా ఏంటంటే అందమైనటువంటి గృహము దృష్టిలో ఉంచుకొని చాలామంది ఇళ్ళు కట్టుకుంటూ ఉంటారు.
ఆ అందమైనటువంటి ఇంట్లో గృహ సౌఖ్యాన్ని అనుభవించడం వేరు, ఇల్లు నాది అని చెప్పుకోవడం వేరు. సొంతమని చెప్పుకున్నా దానికి సంబంధించినటువంటి మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటిది ఆ దుష్టగ్రహముల యొక్క స్థితి చేత కానీ, యుతి చేత కానీ, లేక దృష్టి చేత కానీ ఇలాంటివి కలుగుతూ ఉంటాయి. అంచేత దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. సొంత గృహము ఉండడం అనేటటువంటిది ఒక ఎత్తు, ఈ ఉన్నటువంటి గృహము ఎంత సౌఖ్యాన్ని అతను అనుభవిస్తున్నాడు అనేటువంటి భావము ఒక ఎత్తు. ఇది లాభాధిపతిని ఆధారంగా చేసుకుని చెప్పాలి. లాభాధిపతి యొక్క ఆ శుభత్వం కనుక చతుర్థ స్థానం మీద లేకపోయినట్టయితే సొంత గృహం ఉండినప్పటికీ కూడా అతను ఆ గృహం సంబంధమైనటువంటి సౌఖ్యాన్ని అనుభవించలేడు. భూములకు సంబంధించి కూడా అదే, భూమి అందని పేరుకి చెప్పుకోవడానికి ఇప్పటికి చాలామందికి భూములు ఇప్పటికే ఉన్నాయి, కానీ ఆ భూమి మూలంగా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఏ వర్షాలు వరదలో పడి కొట్టుకుపోవడం, వ్యవసాయం చేయడం కూడా దీంట్లోకే వచ్చేస్తుంది. ఎందుకంటే క్షేత్రంలోకి సంబంధించినటువంటి అంశం కనుక అది. తర్వాత వాహన స్థానాధిపతి కారకుడు 3, 8, 12 స్థితి సొంత గృహం ఉండదు. చతుర్థాధిపతి అయినటువంటి గ్రహము తృతీయంలో కానీ అష్టమంలో కానీ వ్యయంలో కానీ స్థితమై ఉన్నట్టయితే ఆ వ్యక్తికి సొంత గృహం ఉండదు. ఒకవేళ ఉండినప్పటికీ కూడా దాని మూలంగా సమస్యలు అధికమవుతూ ఉంటాయి ఎప్పటికైనా. తర్వాత అట్లే గురు శుక్రులు కేంద్ర స్థితి లేక, అంటే గురుడు కానీ శుక్రుడు కానీ కేంద్రాల్లో ఉండకుండా 8, 12 అధిపతుల చతుర్థ స్థితి, ఆ చతుర్థంలో వ్యయాధిపతి కానీ అష్టమాధిపతి కానీ ఉండినప్పటికీ కూడా సొంత గృహం ఉండదు. చేత గృహమునకు సంబంధించి కానీ క్షేత్రము భూమికి సంబంధించినటువంటిది కానీ గురు కుజ శుక్ర ఈ మూడు గ్రహముల యొక్క స్థితిని ఆధారంగా చేసుకుని వాటిని నిర్వచించాలి. కనుకన ఆ వాటి యొక్క శుభత్వమును ఆధారంగా చేసుకుని చతుర్థాధిపతి ఎవరైతే ఉంటారో ఆ చతుర్థాధిపతి ఆ గ్రహము యొక్క శుభత్వమును ఆధారంగా చేసుకొని చతుర్థ స్థానం మీద ఇతర గ్రహముల యొక్క దృష్టిని ఆధారంగా చేసుకుని, ఎందుకంటే షష్టాధిపతి అష్టమాధిపతి వ్యయాధిపతుల యొక్క దృష్టి చతుర్థం మీద పడడం కూడా సౌఖ్యవంతము కాదు. అంచేత వీటిని అన్నింటినీ ఆధారంగా చేసుకుని చతుర్థ స్థానాన్ని విశ్లేషణ చేయాలి. కనుక కారకత్వం కలిగినటువంటి స్థానము చతుర్థము, కారకత్వం కలిగినటువంటి గ్రహములు ముఖ్యంగా గురుడు శుక్రుడు, భూమిపరముగా కుజుడు. ఇది చతుర్థ స్థానమునకు సంబంధించినటువంటి అంశములు.